Welcome to GR Vidhata News. నేను మీ ఐశ్వర్య. తెలుగు పండుగలలో దసరాకి చాలా ప్రత్యేకత ఉంది. దసరా నవరాత్రులు మరియు దసరా పండుగల గురించి మరిన్ని విషయాలు శ్రీ రవితేజ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
పంతులు గారు, దసరా పండుగ విశిష్టత గురించి మీ మాటల్లో మాకు తెలియజేయండి.
చాలా గొప్పని ప్రశ్న. మహాదేవ మహాగణపతయే నమః, మహాసరస్వత్యై నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వర. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం లక్ష్మీ గణపతిం భజే. సహజంగా ఈ నవరాత్రులందు చాలామందికి ఆచరిస్తూ ఉండగా వచ్చేటువంటి సందేహాల్లో ఇది ఒకటి. మనము నవరాత్రులలో 9 రాత్రులుగా ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గాః ప్రకీర్తితాః. ఇటువంటి 9 అలంకారములను నవరాత్రులయందు దేవీ శరన్నవరాత్రులు అని మనం ఆచరిస్తున్నాం. ఈ దేవీ శరన్నవరాత్రులో అమ్మవారి యొక్క 9 రూపాలను ఇప్పుడు మనం ఆచరించేటువంటి బయట సహజంగా చూస్తుంటే 9 అలంకారములు కాకుండా శాస్త్రీయంగా దేవీ భాగవతంలో ఉన్న ఈ 9 అలంకారములు అమ్మవారు విశేషమగు శక్తిని సంపాదించి దుష్టులను సంహారము చేసి శిష్ట రక్షణ చేసినారు. ఆ తర్వాత ఈ 9 రోజుల తర్వాత 10వ రోజు దసరా అనేటువంటి యొక్క విజయదశమి పర్వదినాన్ని దసరాగా మనం ఆచరణలో పండుగగా విశేషముగా దాన్ని ఆచరిస్తున్నాం. ఈ దసరా అమ్మవారు విజయాన్ని కలగజేసింది కాబట్టి విజయదశమి అని పేరు. దీనికి 3 ఆధారములు ఉన్నవి. రామాయణంలో సాక్షాత్తు శ్రీరామచంద్ర స్వామి వారు దసరా రోజున విజయదశమి అమ్మవారిని సేవ చేయడం చేత విజయాన్ని పొందినాడు. ఆ రోజు శమీ వృక్ష పూజ కూడా ఉన్నది అని ఆ రోజు నియమం ఉన్నది రామాయణంలో. మహాభారతంలో శమీ వృక్ష పూజ చేసి విజయదశమి రోజు యుద్ధాన్ని ఆరంభం చేయడం వల్ల పాండవులు కురుక్షేత్రంలో విజయాన్ని సంపాదించినారు అని ఒక ప్రమాణం. దసరా రోజు అంటే విజయదశమి రోజే అమ్మవారు విజయాన్ని పొంది సాక్షాత్తు రాజరాజేశ్వరి దేవిగా 10వ రోజు అలంకారాన్ని పొంది ప్రసన్నమై లోకాన్ని అనుగ్రహించి అమ్మవారు ఆ రోజున విశేషమగు శాంతాన్ని కలిగి లోకాన్ని అనుగ్రహించింది. కావున దసరా రోజున ఆ రోజు మనమందరము కూడా దుష్టులందరినీ సంహారం చేయడం చేత ఈ 9 రోజులు దుష్ట సంహారం జరగడం చేత 10వ రోజు లోకమంతా కూడా రక్షింపబడ్డది. అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ దసరా ఉత్సవాన్ని నిర్వహిస్తాం. ఆ రోజున పండుగగా అత్యంత వైభవంగా మనము నిర్వహించుకుంటున్నాం.
నవరాత్రుల్లో అలంకారాలు చేస్తారు కదా అయ్యగారు, అలంకారాల గొప్పతనం గురించి చెప్పండి.
దీనికి 5 ఆధారాలుగా కొన్ని విషయాలు ఉన్నాయి. ఏ విధంగా అండి అంటే శృతి స్మృతి పురాణానం ఆచారం, శృతి స్మృతి పురాణములు ఆచారములు ఇవి లోకములో ఉన్నటువంటి యొక్క విధంగా పురాణంలో శాస్త్రబద్ధంగా ఉన్నటువంటి యొక్క రీతిలో అలంకారాలు కొన్ని రకాలు నవరాత్రులు. అందులో అమ్మవారికి మనం ఇప్పుడు చేస్తున్నటువంటి యొక్క దేవి శరన్నవరాత్రులు అనేటువంటివి అసలు ఎందుకు చేస్తున్నాము అంటే ఇది శరత్ ఋతువు. ఈ శరత్ ఋతువులో వచ్చేటువంటి యొక్క పాడ్యమి మొదలుకొని 9 రోజులు దేవి శరన్నవరాత్రులుగా అమ్మవారు తన యొక్క ఉద్భవాలు జరిగినటువంటి యొక్క రోజులుగా 9 అలంకారాలు 9 రోజులు చేస్తారు. ఇంకా అలంకారాలు మనం సహజంగా చూసేవి చాలా ఉన్నాయి. వినాయక అలంకారాలు, ఇది భాద్రపద మాసంలో వినాయక చవితి నుండి అక్కడ చవితి నుండి మొదలవుతాయి. ఇక్కడ మాత్రమే పాడ్యమి నుండి మొదలవుతాయి. వినాయక చవితిలో వచ్చేటువంటిది వినాయక చవితి నుండి. ఇంకా కొన్ని గుప్త నవరాత్రులు అనేటువంటివి వారాహి ఇటువంటి నవరాత్రులు వేరేగా, అవి గుప్త నవరాత్రులు రహస్యంగా చేసే నవరాత్రులు ఉన్నవి. అవి లోకంలో బయట ప్రకటించి చేసేటువంటివి కావు. ఈ అమ్మవారు ప్రత్యేకంగా దేవి శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ శరన్నవరాత్రులను శరదృతులో ప్రతిపత్తిథి అంటే పాడ్యమి నుండి మొదలుకొని మహానవమి వరకు చేసేటువంటి 9 అలంకారములు 9 రోజులుగా సంఖ్యాపరంగా 9 తిథులుగా తీసుకొని చేస్తారు. కొన్ని సంవత్సరాల్లో తిథి క్షయాలు తిథి వృద్ధులు వస్తాయి. అంటే కొన్నిసార్లు 8 రోజులే రావచ్చు, కొన్నిసార్లు 10 రోజులు రావచ్చు. ఈ సంవత్సరం 10 రోజులు వచ్చినాయి పూర్తిగా. కాబట్టి ఈ 10 రోజులు కూడా అలంకారాలు చేసి అమ్మవారి యొక్క రూపాలుగా ఆచరించి ఆ తర్వాత 10వ రోజు విజయదశమిగా అమ్మవారి యొక్క అలంకారాలు పరిసమాప్తులు చేస్తూ నవరాత్రులను ఈ విజయప్రదంగా పూర్తి చేస్తాం. ఈ 9 అలంకారములు ఏవైతే ఉన్నావో ఇప్పుడు మనం లోకంలో చేసేటువంటి యొక్క అలంకారములు మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రి, మూడవ రోజు అన్నపూర్ణ, నాలుగవ రోజు మహాలక్ష్మి, ఐదవ రోజు లలితాంబిక, ఆరవ రోజు సరస్వతీదేవి, ఏడవ రోజు దుర్గాదేవి, ఎనిమిదవ రోజు మహిషాసురమర్దని, తొమ్మిదవ రోజు మహాకాళి చండిక, 10వ రోజు రాజరాజేశ్వరి. ఇట్లా కొన్ని కొన్ని ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంగా ఉండేటువంటి వాళ్ళ శృతి స్మృతి పురాణముల ప్రకారముగా కొన్ని విధానాలుగా ఆచారంగా చేసే కొన్ని అలంకారాలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అలంకారం. ఒక దేవాలయంలో ఈరోజు గాయత్రి చేయవచ్చు, అదే రోజు ఇంకో దేవాలయం అన్నపూర్ణ చేయవచ్చు. అది వాళ్ళ యొక్క అనుకూలతలు బట్టి. ఎందుకంటే ఈ అలంకారములు ఏవైతే ఉన్నావో మనం నిత్యము ఆచరించే అమ్మవార్ల యొక్క ఇష్టాన్ని అనుసారం చేసుకొని ఈ అలంకారాలు ఏర్పడ్డాయి. తిరుపతిలో ఒక అలంకారం ఈ రోజు ఉండవచ్చు, శ్రీశైలంలో ఒక అలంకారం, విజయవాడలో ఒక అలంకారం, భద్రకాళి వరంగల్ దేవాలయం ఒక అలంకారం. ఇట్లా ఉన్నప్పటికీ కూడా శాస్త్రీయంగా ఉండే 9 అలంకారములు అవి కాస్త ఉగ్ర రూపాలుగా ఉండి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట ఇత్యాది అలంకారాలు మనం చేయకుండా సహజంగా మనకు అనుకూలంగా సాత్వికంగా ఉండేటువంటి అమ్మవార్లను ప్రసన్నం చేసుకుంటూ 9 అలంకారాలు చేస్తున్నాం. ఈ 9 అలంకారాలు చేసి 10వ రోజు రాజరాజేశ్వరి దేవత అలంకారంగా చేసి ఆ రోజు విజయదశమిగా అమ్మవారి యొక్క అలంకారాలు పరిసమాప్తి చేసుకుంటాం.
అయ్యగారు, దసరాకి బతుకమ్మకి ఉన్న సంబంధం ఏంటి?
సహజంగా ఇది ప్రాంతీయ ఆచారం. ఇంతకు మీకు చెప్పిన ఆచార ప్రకారంగా కొన్ని పండుగలు ఏర్పడతాయి. ఏ ప్రాంతమునకు ఆ ప్రాంత దేవతలు విశిష్టంగా పరిరక్షకులుగా ఉంటారు.
ఒక గ్రామానికి ఒక గ్రామ దేవత ఉన్నట్టుగా ఒక ప్రాంతానికి ప్రాంతీయ దేవతలు కొందరు ఉంటారు. ప్రత్యేకంగా భారతదేశంలో తెలంగాణ సాంప్రదాయంలో మాత్రమే అత్యంత గొప్పగా ఉన్నటువంటి యొక్క ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి ఒక పండుగ ఉన్నది, అది బతుకమ్మ పండుగ. దీన్ని బ్రతుకమ్మ పండుగగా లోకానికి బ్రతుకులు ఇచ్చి లోకానికి సౌభాగ్యాన్ని పెంచి స్త్రీమూర్తులందరినీ ఒక దగ్గరకు తీసుకొచ్చేటువంటి ఒక పండుగగా దీన్ని మనం అభివర్ణిస్తాం. ఈ బ్రతుకమ్మ పండుగను ప్రత్యేకంగా మహాలయ అమావాస్య, మనం పెత్తర అమావాస్యగా పిలిచేటువంటి యొక్క భాద్రపద అమావాస్య రోజున ఆరంభం చేస్తాం. ప్రత్యేకంగా భాద్రపద అమావాస్య రోజు ఆరంభం చేసినటువంటి యొక్క ఈ బ్రతుకమ్మను అక్కడి నుండి 9 రోజులు కొన్ని ప్రాంతాల్లో, 10 రోజులు కొన్ని ప్రాంతాల్లో నిత్యము కూడా తమ ఇండ్లలో కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఈ కాలంలో మాత్రమే పూసే కొన్ని పుష్పాలను స్వీకరిస్తారు. దానిలో తంగేడు పువ్వులు అని, గోనుగు పువ్వులు అని ఇట్లాంటి కొన్ని పుష్పాలను సేకరించి ఆ పుష్పాలతో ఇప్పుడు ఋతుకాలోద్భవంగా అంటే ఇప్పుడు మాత్రమే పూజ చేసే పూసే పుష్పాలన్నింటినీ సేకరించి వాటి చేత అవి సహజంగా మనం గమనిస్తే తంగేడు పువ్వులు కానీ గునుగు పువ్వులు కానీ ఈ పువ్వులు ఎక్కడ మనం వేరే పూజలలో వాడం, ఇప్పుడు చూడము కూడా. ఎందుకంటే ప్రత్యేకంగా ఇక్కడ బ్రతుకమ్మ కోసం మాత్రమే ఆ పుష్పాలు వాడు. ఆ పుష్పాలు వాడి వాటిపైన గౌరమ్మను ఏర్పాటు చేసుకొని నిత్యము కూడా ఆటలు పాటలతోని విశేషమైన యొక్క కీర్తనలతో అమ్మవారిని సేవిస్తూ చప్పట్లు కొడుతూ ఉండేటువంటి యొక్క సాంప్రదాయంగా అమ్మవారి దగ్గర ఆటలు ఆడుతూ స్త్రీమూర్తులు కన్యకలు అందరూ కలిసి పాటలు పాడి అమ్మవారిని నిత్యమును కూడా నిమజ్జనం అంటే ఆ గ్రామంలో ఉండే యొక్క చెరువులో, కొలంలో, వాగులలో తీసుకువెళ్ళి అమ్మవారిని వదిలిపెడుతూ ఈ బ్రతుకమ్మ పండుగ చేసుకుంటాము. ప్రత్యేకంగా బ్రతుకమ్మ పండుగ దసరా కంటే ముందు రోజు వరకు కూడా చేసి తెల్లవారు దసరా పండుగ కొన్ని ప్రాంతాలు, కొన్ని ప్రాంతాలు 7 రోజులు, 9వ రోజు, 10వ రోజు ఇట్లా ప్రాంతీయంగా అమ్మవారి యొక్క ఆటపాటలతో చేసేటువంటి యొక్క విశేషమగు పండుగగా బ్రతుకమ్మ పండుగ చేస్తాం. ఇందులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మగా స్వీకరిస్తాం. ఒక రోజు అట్ల బతుకమ్మ అని, ఇంకొక రోజు సకినాల బతుకమ్మ అని, ఇంకొక రోజు ఇట్లా పిల్లలకు సంబంధించిన ఇష్టమగు పదార్థాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం, అందరూ స్త్రీమూర్తులకు చొర చేరడం, ఆ బతుకమ్మను నిమజ్జనం అంటే నీళ్ళలో వదిలిపెట్టిన తర్వాత ఈ ప్రసాదాలందరూ పంచుకొని ఆ యొక్క పల్లెలతో కాసేపు ఆడుకొని అక్కడ అందరూ కలిసి ఆటపాటలతో గ్రామం అంతా ఒక దగ్గర చేరి కలిసి తిరిగి వారి వారి ఇంటికి పోతూ ఈ 9 రోజులు ఆడబిడ్డలందరూ కూడా గ్రామంలో ఉండే అందరూ ఆడపడుచులు ఒక చోట చేరేటువంటి గొప్ప పండుగ బ్రతుకమ్మ పండుగగా చేసుకుంటాం.
సరేనండి, జమ్మి పూజ ఎందుకు చేసుకుంటారు?
సహజంగా అందరూ అడిగేటువంటి ఒక ప్రశ్న, అంటే ప్రతి వీధుల్లో నవరాత్రులు చేస్తుంటే అందరూ కూడా ఆ రోజు విశిష్టత అంటే కొత్త కొత్త పిల్లలు కొత్త కొత్తగా పూజలోకి ఆసక్తిగా వచ్చే పిల్లలందరూ కూడా ఈ గొప్పతనం చెప్పండి అని అడిగేటువంటి యొక్క గొప్ప ప్రశ్నల్లో ఇది ఒకటి. మనము శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ జమ్మి పూజకు చేసేటువంటి యొక్క చెట్టుకు చేసేటువంటి యొక్క ముందు శ్లోకము ఇది. ఈ జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షము అని పేరు. ఈ శమీ వృక్షము శని దేవతకు ఇష్టమగు ప్రీతికరమగు చెట్టుగా కొన్ని విషయాల్లో వర్ణించడం జరిగింది. అయితే దీనికి మళ్ళీ ఒక ప్రమాణం ఉన్నది, శాస్త్ర ప్రమాణంగా. పాండవులు అరణ్య అజ్ఞాతవాసములు చేస్తున్నప్పుడు తమ యొక్క అజ్ఞాతవాసములో ఉన్న సమయంలో తమ ఆయుధాలను తీసి ఒక దగ్గర దాచడానికి ఒక స్థలం కావాల్సి వచ్చినప్పుడు ఈ అమ్ముల పొతలు అంటే తన యొక్క ఆయుధాలన్నింటినీ అర్జునస్య ధనుర్ధారి, ఆ గాండీవము అనేటువంటి యొక్క మహత్తరమైనటువంటి యొక్క ఆయుధము అర్జునుడు. ఈ గాండీవము మరియు ఈ అర్జునుని యొక్క ఈ ఆయుధాలన్నీ కూడా అత్యంత శక్తివంతము. వాటిని ఎక్కడ పెట్టినా అవి సుస్పష్టంగా కనిపించేంత శక్తిగా కలిగే ఉంటాయి. వాటిని ఎక్కడైనా దాచాలంటే తమకు అరణ్యములో ఈ శమీ వృక్షం కనిపించినట్టుగా ఒక శాస్త్ర ప్రమాణంలో ఆ శమీ వృక్షాన్ని వీళ్ళు పాండవులు ఆశ్రయించినారు. పాండవులు అంటే మళ్ళీ ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, వీరందరూ వారితో పాటుగా ద్రౌపదీదేవి కూడా వారు వెళ్ళి ఆ చెట్టును ఆశ్రయించి తమ యొక్క వృక్షం చెట్టు దగ్గర చేరి ఈ ఆయుధాలను మీ దగ్గర దాచి ఉంచుతున్నాము, తిరిగి మళ్ళీ మేము తీసుకుంటాము, మాకు మళ్ళీ వీటిని రక్షగా కాపాడమని ప్రార్థించి ఆ వృక్షానికి నమస్కరించి ఆ ఆయుధాలను వాటిని రక్షించినారు. అక్కడ దాచగా అక్కడ వాళ్ళు ప్రార్థించి తిరిగి వాళ్ళ యొక్క అరణ్యవాసము అజ్ఞాతవాసమును పూర్తయిన తర్వాత తిరిగి ఆ ఆయుధాలను స్వీకరించే సమయమే దసరా రోజున, అంటే విజయదశమి రోజున తిరిగి వారు వెళ్ళి ఆ శమీ వృక్షానికి మళ్ళీ పూజలు చేసి శమీ శమైతే పాపం, శమి శత్రు వినాశిని, శమైతే అంటే పోగొట్టేటువంటిది అని అర్థం. ఓ శమీ రాజా, ఓ శమీ వృక్షరాజ, వృక్షరాజ సమద్భుత శాఖాయాహ పల్లవత్వజ యుష్మాన్ కుంభే తర్పయామి సర్వ పాపాపనుత్తయే. కొన్ని చెట్లను దర్శిస్తే చాలు మోక్షము, కొన్ని చెట్లను స్పర్శిస్తే చాలు మోక్షం. ఇప్పుడు దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం, ఇట్లాంటి కొన్ని గొప్ప గొప్ప విషయాలు ఆ చెట్టుకు దాగి ఉన్నాయి. కాబట్టి నీ యొక్క వృక్షమును దర్శిస్తే చాలు ఎన్నో శుభాలు కలుగుతాయి. అట్టి నీవు పాపాలను పోగొట్టేటువంటి వాడు. శమైతే పాపం, శమి శత్రు వినాశిని. నీ దగ్గర ఉంచడం వల్ల మేము శత్రువుల నుండి తప్పించుకోగలిగినాం కాబట్టి నీవు శత్రునాశన దానివి. కాబట్టి శత్రువులను కూడా మా నుండి, శత్రువుల నుండి మమ్మల్ని కాపాడినటువంటి యొక్క నీవు మాకు దేవతా సమానం. కాబట్టి అర్జునస్య ధనుర్ధారి, ఈ అర్జునుని యొక్క ధనుస్సులని నీ పైననే దాచిపుంజుకొని నీవు ధరించినావు కాబట్టి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇది రామాయణంలోని విషయం. రామాయణంలో కూడా సాక్షాత్ రామచంద్ర స్వామి వారు తను అయోధ్య నగరం నుండి కిష్కిందకు వచ్చి కిష్కిందలో సీతామ్మవారి యొక్క అపహరణ జరిగి అక్కడ నుండి ఆ లంకా నగరానికి పయనమై అక్కడ యుద్ధం చేయాల్సినటువంటి సమయంలో ఆ రోజున దసరా రోజున అంటే విజయదశమి రోజున యుద్ధం ఆవశ్యముగా ఉన్న రోజున శమీ వృక్షానికి పూజ చేసి విజయాన్ని పొందినాడు. కాబట్టి రామస్య ప్రియదర్శిని, రాముడు కూడా శమీ వృక్షాన్ని నమస్కారం చేయడం వల్ల విజయాన్ని పొందినాడు అని చెప్పబడ్డది. కాబట్టి ఈ శమీ వృక్షానికి ఎట్లా పూజ చేయాలి అంటే గ్రామంలో ఉండే వారందరూ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి యొక్క ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క, ఇప్పుడు అంటే కూడా ఇంకా శాస్త్రంలో కొంత ఆచారంలో చూసుకుంటే వెనకటికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దిక్కుకు వెళ్ళేవారు. ఒక సంవత్సరం తూర్పుగా, ఒక సంవత్సరం ఉత్తరంగా ఇట్లా వెళ్ళి ఆ మార్గంలో వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే శమీ వృక్షానికి పసుపులు, గంధము, అక్షతలు, పుష్పాలతో ఆ చెట్టును దేవతగా స్మరించి భావించి పూజ చేసి అక్కడ గ్రామంలో ఉండేటువంటి వారందరూ కూడా ఆయుధాలతో, అంటే వాళ్ళ వాళ్ళ ఆయుధములు, వాళ్ళ వాళ్ళ యొక్క ఎడ్ల బండ్లు, రథములు, గుర్రాలు తీసుకొని వచ్చి అక్కడ సేవ చేసుకుని పూజ చేసుకొని దానికి 3 ప్రదక్షిణములు చేసి ఆ దేవతగా భావించే యొక్క శమీ పత్రములను కొన్ని స్వీకరించేటువంటి వారు. దాన్ని మనం బంగారంగా పిలుచుకుంటాం. ఆ బంగారంగా పిలుచుకునే యొక్క ఆ పత్రాలు సేకరించి ఇంట్లో మొట్టమొదటగా తల్లిదండ్రులకు, ఇంటి దేవతలకు ఇచ్చి నమస్కారం చేసుకొని బంధువులకందరికీ పంచేటువంటి వారు. ఎందుకంటే ఈ బంగారాన్ని ఎవరికైతే మనకు ప్రియముగా ఇచ్చేటువంటి ఈ ప్రియ భాషణముగా మనకు సన్నిహితులు, సహృదయులకు అందరికీ కూడా ఇది ఇవ్వడం చేత మనం వారి పట్ల అభిమానం వ్యక్తపరుస్తున్నట్టుగా అట్లా వారికి ఇచ్చి నమస్కారం చేసి పెద్దల యొక్క ఆశీర్వచనాన్ని శమీవృక్షము ఆకులను అంటే బంగారాన్ని ఇచ్చి అందరి చేత ఆశీర్వచనం పొందేటువంటి వారు. దానివల్ల శమీవృక్షం అనాది నుండిగా శమీవృక్షము ఇప్పుడు నేటి వరకు కూడా పూజింపబడుతూ ఇప్పటికీ అందరూ కూడా అదే శ్లోకాన్ని పఠిస్తూ ఉన్నారు. శమే శమైతే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెబుతూ ఆ యొక్క ఆ చెట్టును నమస్కరిస్తే చాలు అన్ని శుభాలు ఆ రోజు జరుగుతాయి అని ప్రతిష్ట ఉన్నది.
సరేనండి, దసరా రోజు పాలపిట్టను ఎందుకు చూడాలి?
ఇది శాస్త్ర ప్రమాణంగా కొన్ని విషయాలు ఉన్నాయి. అందులో లోకాచారంలో మనము చేసేటువంటి యొక్క శాస్త్రంలో కొన్ని పక్షులకు దర్శనం చేసుకోవడం వల్ల ఆ పక్షి మనకు శుభాన్ని ఇస్తుంది అని విశేషం. అందులో గరుత్మంతుడు ప్రప్రథమంగా ఉన్నాడు. ఆ తర్వాత పాలపిట్టను శాస్త్రంలో ధర్మసింధుడు చెప్పబడ్డది. ఇప్పుడు మనం లోకాచారంలో ప్రాంతీయంగా ఆచారంలో ఉన్నటువంటి యొక్క సాంప్రదాయం ఇది. ఈ పాలపిట్టను మనము ధర్మసింధు ప్రకారంగా చూసుకుంటే చాషః, కికిదీవిహి, నీలకంఠ అని దానికి భిన్న భిన్నమైనటువంటి యొక్క 3 పేర్లు ఉన్నాయి. చాషః, కికిదీవిహి, నీలకంఠ. దీని ఈ పక్షి నీలవర్ణంలో దాని కంఠం నందు నీలంగా ఉంటుంది. అందుకే పాలపిట్ట వర్ణము అది ఎటువంటి యొక్క వర్ణం అభివర్ణిస్తామంటే అది నీలంగా పూర్తి నీలం వర్ణంలో ఉండదు, పూర్తిగా అది కనిపించి కనిపించ ఇట్లా అది ఎగరగానే దాని యొక్క వర్ణం అంతా కనిపిస్తుంది, అప్పటి కనిపించదు. దాని కంఠం నీలవర్ణంలో ఉంటుంది. మన సాంప్రదాయ ప్రకారంగా ఆచారంలో ఉన్నటువంటి యొక్క ప్రకారంగా ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత, అన్నిటికంటే కూడా ఆచారం గొప్పది అన్నారు. మనం లోకాచారంలో ఆచరించేటువంటి యొక్క దసరా నవరాత్ర ఉత్సవంలో ఇది చివరి ఘట్టంగా స్వీకరిస్తాం. అంటే ఈ రోజు ఉదయం దసరా అనుకోండి, సీమోల్లంఘనము అనేటువంటి యొక్క క్రతువు ఉంటుంది. అంటే గ్రామంలో వారందరూ కూడా వెనకటికి ఆ 9 రోజులు అమ్మవారి దీక్షలో మాత్రమే ఉండేటువంటి వారు, అప్పటి వరకు బయటకు వెళ్ళేవారు కాదు. ఆ రోజు మాత్రం సీమోల్లంఘనం చేసి గ్రామం దాటాలి, గ్రామం దాటి వెళ్ళి మళ్ళీ ఊర్లోకి రావాలి అనే ఒక నియమం ఉండేది. ఈ సీమోల్లంఘనం అంటే సీమ అంటే ఊరి యొక్క పొలిమేర, ఊరి పొలిమేర వరకు వెళ్ళి వచ్చేటువంటి యొక్క ఆచారం.
ఈ చాషహ, కికిదీవి, నీలకంఠ అనే ఈ పక్షిని మనము పాలపిట్టగా వర్ణిస్తున్నాం. ఈ పాలపిట్ట శుభానికి సూచకముగా ఏ ప్రాంతంకైనా వెళ్తే ఆ ప్రాంతంలో మనకు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రాంతము నుండి మనం దర్శించుకొని ఆ పాలపిట్టను గ్రామంలో ఉండే ఆవాల గోపాలం పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆ సీమోల్లంఘనము చేసి, దీనికి ఇంకా గొప్ప సాంప్రదాయం తెలంగాణలో ఉన్న సాంప్రదాయం ఏంటంటే ప్రతి ఇంటి నుండి అందరినీ పిలుచుకొని వచ్చి గ్రామం మధ్యలో చావిడి అనేది ఉంటుంది. ఈ చావిడి దగ్గర అందరూ కలిసి సమూహముగా ఏర్పడి అక్కడ సంభాషణ చేసుకొని అందరూ కలిసి గొప్పని వేడుకగా మంగళ వాయిద్యములు, మంగళ ద్రవ్యాలు ఇవన్నీ తీసుకొని ఈ సీమోల్లంఘనం నిమిత్తమే బయలుదేరేవారు. బయలుదేరి ఈ గ్రామము దాటిన తర్వాత ఎక్కడైతే మనకు పాలపిట్ట కనిపిస్తుందో దాని గురించి వెతికేటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఒకసారి ఆ పాలపిట్ట కనిపిస్తే దాన్ని దర్శిస్తే చాలు, ఆ సంవత్సరం అంతా మనకు శుభాలే చేకూరుతాయి అనేటువంటి ఒక సాంప్రదాయంగా ఈ పాలపిట్ట దర్శనం ఏర్పడుతుంది. ఇంకా కొన్ని సాంప్రదాయంలో అట్లా పాలపిట్టను దర్శనం చేసుకొని ఆ గ్రామంలో ఎవరెవరి పంటలకు అంటే పొలాలకు వారు వెళ్ళి ఆ పంటల్లో ఉండేటువంటి యొక్క ధాన్యం అంటే సహజంగా ఇది శరదృతువు, ఈ సమయంలో వరి బాగా పడుతుంది. ఈ వరిని ఆ పాలపిట్ట దర్శనం చేసుకొని అక్కడ నుండి కాస్త ఆ యొక్క మక్కలు, వరులు ఇటువంటి యొక్క ధాన్యములు, జొన్నలు ఏవైతే పండి ఉంటాయో ఆ యొక్క ధాన్యాన్ని అంతా అక్కడ సేకరించి వాటిని బంధించి తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నటువంటి యొక్క తోరణాన్ని కూడా కట్టేటువంటి యొక్క ఆచారం కూడా ఉన్నది. అట్టా తోరణానికి ఈ ధాన్యపు గింజలు కట్టుకోవడం వల్ల పక్షులు నిత్యం వచ్చి ఆ ధాన్యం తినడము, ఆ ఇంటికి పక్షులు వస్తూ ఉండడం చేత ఆ ఇంట్లో వాళ్ళు కూడా శుభమవుతుంది అని సేకరించి ఆ యొక్క ధాన్యాన్ని తీసుకుని వచ్చి ఇంటికి కట్టుకుంటూ తోరణం లాగా కూడా కట్టేటువంటి సాంప్రదాయం కూడా ఈ పాలపిట్టను చూసే సమయంలో కూడా ఒక గొప్పని ఆచారం ఉంది.
అయ్యగారు, అమ్మవారి 9 అవతారాల గురించి మాకు తెలియజేయండి.
ఇప్పుడు మనము శాస్త్ర ప్రమాణంలో కొన్ని విషయాలు అడుగుతూ తెలుసుకుంటున్నాము. లోకాచారంలో ఉండే యొక్క ప్రాంతీయంలో ఉండే కొన్ని ఆచారాలలో వచ్చేటువంటి యొక్క అలంకారాలు తెలుసుకుంటూ ఉన్నాం. శాస్త్రంలో ఉండే ఆచారములు ఏవైతే ఉన్నావో అవి శైలపుత్రి ప్రథమ, ఇందాక మీకు శ్లోకం చెప్పినట్టుగా ప్రథమం శైలపుత్రి, మొదటి రోజు శైలపుత్రి అలంకారంలో, ద్వితీయం బ్రహ్మచారిణి, రెండవ రోజు బ్రహ్మచారిణి అనేటువంటి అలంకారంలో, తృతీయం చంద్రఘంట, మూడవ రోజు చంద్రఘంట అనేటువంటి అలంకారంలో, కూష్మాండే చతుర్థకం, నాలుగవ రోజు కూష్మాండిగానే అమ్మవారిని, ఐదవ రోజు స్కందమాత, షష్ఠం కాత్యాయని, ఆరవ రోజు కాత్యాయని అనేటువంటి అలంకారంలో, ఏడవ రోజు కాలరాత్రి అనేటువంటి అలంకారంలో, ఎనిమిదవ రోజు మహాగౌరి అనేటువంటి అలంకారంలో, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అనేటువంటి అలంకారంలో, 9 శాస్త్రంలో దేవి భాగవతము అనేటువంటి ప్రమాణాన్ని అనుసరించుకొని 9 అలంకారములను మనము 9 శాస్త్ర ప్రమాణమైనటువంటి అలంకారాల్లో అమ్మవారిని పూజ చేస్తాం. అయితే ఇందులో ఆ అలంకారములు మన వాడుకలో ఉన్నటువంటి అలంకారములు మనం ఆ అలంకారం కాకుండా భిన్నంగా చేస్తాం. అంటే లోకాచారంలో ఉండే అలంకారం మనం పూజ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ అలంకారములకు విశిష్టత చాలా ప్రధానం. ఆ అలంకారాలకు శక్తి కాస్త ఎక్కువగా, నియమాలు కఠినంగా పాటించేటువంటి యొక్క విధానాలు, వాటి పూజా విధానాలు కాస్త కఠినంగా ఉంటాయి అన్నారు.
కాబట్టి లోకాచారంలో ఉండే అలంకారములుగా మొదటి రోజు అమ్మవారు అప్పుడే ఉద్భవించిందిగా భావించుకుని బాలా త్రిపుర సుందరి అనేటువంటి కళ రూపం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా ఒక చిన్న కన్యకగా అమ్మవారు ఉద్భవించినట్టుగా, బాలేందు అప్పుడే ఉండేటువంటి చిన్నని చంద్రుడు ఎట్లా ప్రకాశిస్తుంటాడో, చిన్నని సూర్యుడు ఎటువంటి వర్ణంలో కలిగి ఉన్నాడో అటువంటి వర్ణంలో అమ్మవారు ప్రకాశిస్తున్నట్టుగా భావించి కుమారి పూజలు స్వీకరించి చేసి అమ్మవారిని చిన్న కుమారిగా భావించి ఒక కుమారి పూజలు చేయడం, బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని మొదటి రోజున అప్పుడే ఉద్భవించిన అమ్మవారుగా చిన్నని పాపగా పసిపాపగా ఉండే అలంకారంలో చిన్నగా జడవేసి అమ్మవారికి గాజులు పారాని రాసి ఆ అమ్మవారికి ఆ రోజు అష్టోత్తరములు పూజా కార్యక్రమాలు చేసి ఏ రోజుకు ఆ అలంకారాలకు తగ్గట్టుగా నైవేద్యములు, ఆ రంగులో వస్త్రాలు కూడా కొన్ని విహితంగా ఉన్నాయి. ఆ చీరలు అమ్మవారికి కట్టించడం, ఆ నైవేద్యాలు పెట్టడం, ఇట్లాంటి యొక్క విధానంగా ఉన్నది. ఇక రెండవ రోజు గాయత్రీదేవిగా అభివర్ణించినాం, చేసుకుంటూ ఉన్నాం. గాయత్రీదేవి సాక్షాత్ వేదమాతగా స్వీకారం. ఈ వేదమాతగా అమ్మవారిని విశేషంగా ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయేర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్ర మదారవిందయుగలం హస్తైర్వహంతీం భజే. ఐదు ముఖములు, ఐదు ముఖాలకు ఐదు రంగులు. ఒక ముఖము ముక్తము అంటే ముత్యము రంగులో ఒక ముఖము, పగటము రంగులో ఒక ముఖము, బంగారు వర్ణములో ఒక ముఖము, అదేవిధంగా నీల వర్ణములో ఒక ముఖము, తెలుపు వర్ణములో ఒక ముఖం, ఐదు ముఖాలు కలిగి ఉండి దశభుజి 10 భుజాలు అంటే కుడివైపుకు 5 భుజములు, ఎడంవైపు 5 భుజములు, చేతులలో 5 రకాల ఆయుధములు పట్టుకొని అమ్మవారు గాయత్రీదేవిగా హంసవాహిని అయి వేదమాతగా వేదాన్ని మనం అభ్యసించేటువంటి యొక్క విశ్వామిత్రుని అనుగ్రహించేటువంటి యొక్క గాయత్రీ మాతగా రెండవ రోజు పూజ చేస్తాం. ఇక మూడవ రోజు చేసేటువంటి యొక్క అలంకారములో లలితా త్రిపుర సుందరిగా కొన్ని ప్రాంతంలో చేస్తాం. లలితా త్రిపుర సుందరి సాక్షాత్ మణిద్వీపంలో నివాసిన శ్రీచక్ర సింహాసనిగా అమ్మవారిని ప్రార్థించి ఆ అమ్మవారిని విశేషముగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మల అమ్మవారిని సేవిస్తూ ఉండేటువంటి రూపకంగా లలితా అమ్మవారు ఒక చెరుకు గడ పట్టుకొని అదేవిధంగా తలపై కిరీటములో అష్టమి రోజు చంద్రుణ్ణి స్వీకరించి ఆ చంద్రుణ్ణి తన శిరస్సులో పెట్టుకొని అమ్మవారు లోకాన్ని శ్రీమాత అనే పేరుతో లలితా సహస్రనామాలో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చితగ్నికుండ సంభూత, దైవకార్య సముద్యత, దేవ కార్యక్రమాల కోసమే ఉద్భవించేటువంటి అమ్మవారు శ్రీమాత అనేటువంటి అమ్మవారుగా విరాజిల్లుతూ ఆ లలితా అమ్మవారిని కొలచాలంటే కేవలం శ్రీమాత్రే నమః అనుకుంటే సరిపోతుంది. అట్లాంటి పేరుతో స్మరిస్తూ మూడవ రోజున లలితా త్రిపుర సుందరిగా అమ్మవారిని వర్ణను ఆ రోజున ఎరుపు వర్ణము వస్త్రంలో చీరలు కట్టించి అమ్మవారికి చెరుకుగడ ఆయుధంగా చేతిలో ఉన్నటువంటి విధంగా అలంకారములు చేసి ఆ రోజున పూజ స్వీకరిస్తున్నాం. ఇక నాలుగవ రోజు అన్నపూర్ణగా కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణ అమ్మవారు ఏ విధంగా అయితే నిత్యానందకరి వరాభయకరి అనేటువంటి ఒక శ్లోకములు చేస్తూ అమ్మవారు సాక్షాత్ కాశీపురాధీశ్వరి అనేటువంటి యొక్క విశ్వేశ్వరుడు కాశీ విశ్వనాథునికి కూడా అమ్మవారే భిక్ష వేసేటువంటి యొక్క శక్తిమంతురాలు. కావున శంకరుడు తాను అమ్మవారి దగ్గర భిక్షను గ్రహించేటువంటి రూపకంగా అలంకారములు చేస్తూ అమ్మవారికి ఆ యొక్క అలంకారము చేస్తూ ఆ రోజును మహా అన్నపూర్ణగా అమ్మవారిని అభివర్ణన చేసి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అనేటువంటి యొక్క శ్లోకంతో అమ్మవారిని ప్రార్థించి అటువంటి శ్లోకము చేత అమ్మవారిని జ్ఞానము వైరాగ్యం అన్ని మనం తినే పదార్థము నుండే వస్తుంది. ఆ పదార్థములో ఉండేటువంటి ఒక సూక్ష్మ రూపమే బుద్ధి అన్నారు. ఆ బుద్ధి జ్ఞానముగా వికసించడము కోసం అన్నపూర్ణ అలంకారంగా స్వీకరించి అటువంటి సుజ్ఞానాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటూ అమ్మవారిని నాలుగవ రోజున అన్నపూర్ణాదేవి అలంకారంగా పూజ చేస్తాం. ఇక ఐదవ రోజు అలంకారంలో మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకరించి పూజ చేసుకుంటాం. ఈ అలంకారంలో ప్రత్యేకంగా మూలా నక్షత్రం వస్తే కనుక ఆ రోజు ఇంకా ఎక్కువ విశేషంగా ఆ రోజునే మార్చుకునేటువంటి విధంగా మూలా నక్షత్రం ఎప్పుడు వస్తే అప్పుడు సరస్వతి అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం మూలా నక్షత్రంగా అమ్మవారిని ఆ రోజు ప్రత్యేకంగా మూలా నక్షత్రంలో సరస్వతీదేవి యాకుందేను తుషారహార ధవల యా శుభ్ర వస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతి దేవై సదా పూజిత సా మాం పాదు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. శేషములేనంత గొప్పని విద్యలు మాకు ఇవ్వమని ప్రార్థిస్తూ, అంటే చదువు ఎప్పటికీ ఆగిపోవద్దు, నిరంతర విద్యార్థి అయి నిత్యమును విద్యను అభ్యసించేటువంటి విధంగా ఉండడం కోసం అటువంటి విద్యలు సకల విద్యలను మాకు సంగేటువంటి విధంగా శ్వేతాంబరం అనేటువంటి తెల్లని వస్త్రములు, తెల్లని హంస, తెల్లని పద్మములో అమ్మవారు కూర్చుండి వీణను మీటుతూ వీణ చేత తన యొక్క శక్తిని ప్రసరిల్లుతూ అమ్మవారు ఆ అలంకారంలో కనిపిస్తుంది. ఆ రోజు అమ్మవారికి అలంకారంలో ప్రత్యేకంగా ఆ పద్మము, తెల్లని పద్మము, హంసవాహనము, అదేవిధంగా అమ్మవారికి వీణ ఇటువంటివి అలంకారములు చేస్తూ తెల్లని వస్త్రముల చేత అలంకారము చేసి తెల్లని పుష్పాలు ఇటువంటివి చేత అమ్మవారిని పూజిస్తూ అష్టోత్తర నామాలు, మంగళహారతులు, నైవేద్యముల చేత ఆ రోజు ప్రత్యేకంగా తెల్ల నైవేద్యాలకు ప్రత్యేకంగా దధ్యాన్నం అంటే పెరుగన్నమును నైవేద్యంగా అమ్మవారికి ఆ రోజు సమర్పిస్తారు. అదేవిధంగా ఆరవ రోజు ప్రాంతీయాన్ని అనుసరించుకొని ఒకవేళ అందులో శుక్రవారం వస్తే ప్రత్యేకంగా ఆ రోజు మహాలక్ష్మీ దేవత అమ్మవారి రూపకంగా అమ్మవారిని లక్ష్మీదేవి రూపకంగా ఆ ప్రాంతంలో ఉండేటువంటి యొక్క ధనరూపేణ అమ్మవారిని పూజ చేసేటువంటి యొక్క అలంకారం ఉంటుంది. ఇందులో మహాలక్ష్మీదేవి విశేషముగా లేత గులాబీ వర్ణములో ఉండేటువంటి యొక్క వస్త్రములు అలంకారంగా స్వీకరించి అభయ వరదహస్తముల చేత అమ్మవారు విశేషముగా మహాలక్ష్మి అమ్మవారి రూపకంగా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక కుటుంబినీయం సరసిదాం వందే ముకుంద ప్రియ. ముకుంద ప్రియురాలకు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి విశేషముగా అనుగ్రహం కలిగే నిమిత్తమై ఇది లోకములో అందరికీ మహా ఇష్టమైనటువంటి అలంకారాల్లో ఒకటి. అట్లాంటి మహాలక్ష్మి అలంకారంగా కొన్ని ప్రాంతాల్లో అమ్మవారిని డబ్బుల యొక్క నోట్ల చేత, ధనము చేత లేదా ధనరాశిని పూజ చేస్తూ అమ్మవారిని విశేషంగా మహాలక్ష్మి అమ్మవారుగా పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి పద్మంలో అమ్మవారు కూర్చున్నటువంటిది విశేషంగా తామర పుష్పములో అమ్మవారు నివసితి అయి అందులో ఉన్నటువంటి యొక్క రూపకంగా అమ్మవారిని మహాలక్ష్మీ దేవతగా ధనాన్ని కురిపిస్తూ ఉండేటువంటి రూపకంగా మనము మహాలక్ష్మీ దేవత అలంకారం చేసుకుంటాం. ఇక ఆ తర్వాత దుర్గా అమ్మవారిగా ప్రత్యేకంగా నవరాత్రుల్లో ఇది విశేషంగా స్వీకరిస్తాం. దుర్గే స్మృతాహ హరసి భీతి మశేహ జంతో స్వస్త్యై స్మృతాం మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి ఒక శ్లోకంగా అమ్మవారిని దుర్గాంబిక రూపకంగా ప్రత్యేకంగా దుర్గమం అంటే భయాలను పోగొట్టి రక్షించేటువంటిదిగా అమ్మవారిని భావించి పెద్ద పులి వాహనము లేదా సింహవాహిని యొక్క అమ్మవారిని ఆ రోజున 10 భుజాల చేత అమ్మవారిని పూజ చేస్తూ అట్లా ఆ విధంగా అమ్మవారిని ఆ రోజు ఎర్రని వస్త్రముల చేత పూజలు చేస్తూ అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తున్నాం. ఆ తర్వాత కాలరాత్రి లేదా మహిషాసుర మర్దనిగా అమ్మవారి యొక్క అలంకారములు అమ్మవారిని పూజ చేస్తాం. ఈ మహిషాసుర మర్దని అమ్మవారిని చాముండి చండి అనేటువంటి అమ్మవారిగా కూడా మనం పూజ చేస్తాం. ఈ చండి అమ్మవారిగా విశేషముగా ఆమె సాక్షాత్తు అష్టాదశ భుజా పూజ్య సాసహస్ర భుజా సతీ, 18 భుజములు ఉంటవి అన్నారు. ఆ 18 భుజముల చేత అమ్మవారు 9 భుజములు కుడివైపు, 9 భుజములు ఎడమవైపు వేసుకొని సాక్షాత్తు మహిషాసుర మర్దని చేసే అమ్మవారు ఆవిడను విశేషముగా కపాలములు అటువంటి యొక్క వారన్నింటినీ ఆమె విశేషమైనటువంటి యొక్క ఆయుధాలుగా అన్నింటినీ తన యొక్క శక్తిని ప్రకటించి మహిషాసురుని సంహారం చేసేటువంటి యొక్క అవతారంగా, ఇంకా కొన్ని ప్రాంతాల్లో మరి ఒక రోజు శాకాంబరి దేవిగా కూడా అమ్మవారిని లోకములో క్షామము అంటే కరువు కాటకాలు ఏర్పడితే ఆ కరువు కాటకాల ఎందు ఏర్పడి లోకంలో ఒక బియ్యపు గింజ కూడా తినే పదార్థం ఒక్కటి కూడా లేకపోతే ఆమెనే వనదేవతయై వనములుగా ప్రకటించుకొని తానే ప్రకృతి రూపకంగా ఒక అమ్మవారు ఏర్పడ్డది. ఈ ప్రకృతి రూపకంగా ఏర్పడేటువంటి ఒక అమ్మవారే ఒక శాఖముల చేత తన శాఖముల నుండి చెట్టు చెట్టుగా గొప్పని వృక్షముగా ఏర్పడి అట్లాంటి ఎన్నో వనములు ఏర్పాటు చేసింది. ఆ వనముల నుండి పండ్లు, కూరగాయలు ఇటువంటి యొక్క శాఖోపశాఖలన్నీ కూడా విస్తరించి లోకానికి తిరిగి మనం ఈ రోజు భోజనం చేసే యొక్క ప్రతి ఆకులు, కూరగాయలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర నుండి మనకు ప్రసాదంగా లోకాన్ని శాకాంబరి దేవిగా కూడా పూజలు గ్రహించినాం. చిట్ట చివరిగా అమ్మవారు ఇవన్నీ నవరాత్రులు పూజలు చేసుకుని ప్రసన్నము చేసుకుని 10వ రోజు విజయదశమిగా పురస్కరించుకొని ఒక్కొక్క రోజు అమ్మవారు చండముండలను సంహారం చేసినటువంటిది, మహిషాసురమర్దని, నరకాసురుని ఇట్లాంటి యొక్క ఎన్నో అవతారాలు ఎన్నో రకాల యొక్క దుష్టులను సంహారం చేసి శిష్టరక్షణ చేసినటువంటి యొక్క అమ్మవారు శాంతపడి సామ్రాజ్య పట్టాభిషేకము అనేటువంటి యొక్క అమ్మవారికి పట్టాభిషేకము చేసి 10వ రోజున దసరా ఉత్సవాదులు చేసి తెల్లవారు సామ్రాజ్య పట్టాభిషేకం కొన్ని ప్రాంతాలు చేసేటువంటి విధంగా అమ్మవారిని ప్రసన్నం చేసుకొని ఆవిడను పూజించేటువంటి విధముగా ఈ అలంకారాలతో విశేషముగా ఒక్కొక్క ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఆ క్షేత్రంలో ఆ గ్రామాల్లో అనుసరించేటువంటి యొక్క ప్రాంతీయ శాస్త్రీయ రెండు ఆచారాల అనుసారంగా కూడా నవరాత్రుల ఆయా అలంకారాలు మనం పూజ చేస్తున్నాం. జగదంబానుగ్రహ సిద్ధిరస్తు. మహాదేవ. GR Vidhata news channel సభ్యులకు, ఆస్తిక జనులకందరికీ కూడా దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు.
అయ్యగారు దసరా గురించి చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
మహాదేవ మహాదేవ.